ఈరోజు పి కొత్తపల్లి పంచాయతీలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే ప్రోగ్రాంకు వచ్చేసిన పెద్దలు ఎంపీటీసీ రమణారెడ్డి అన్న గారికి, మాజీ సర్పంచ్ సూర్యనారాయణ రెడ్డి పెద్దప్ప గారికి, సుబ్బారెడ్డి అన్న గారికి, వీరారెడ్డి అన్న గారికి, రాజారెడ్డి అన్న గారికి, నాగభూషణ్ అన్న గారికి, కృష్ణమూర్తి అన్న గారికి, జయ అన్న గారికి, లక్ష్మీనరసారెడ్డి పెద్దప్ప గారికి, కోనపల్లి రాజారెడ్డి అన్న గారికి, లోక్నాథ్ అన్న గారికి, ఇక్కడ వచ్చేసిన గ్రామస్తులందరికీ, మండల నాయకులకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనేది ముందు నుంచి జరుగుతుండేది. ముందు కూడా 2014 నుంచి 19 లోపల ఆయన నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు. ఒక్కొక్కరికి 1500 చొప్పున నెలకు ఇస్తానని చెప్పి నిరుద్యోగులను నట్టేట ముంచి మోసం చేసిన ఘనత ఆయనకు చెందుతుంది. అలాగే రైతు భరోసా అన్నాడు. రైతు భరోసా జగన్ సార్ 13,500 ఇస్తా అంటే ఈయన 1.5 సంవత్సర కాలం గడుస్తానే కూడా 20,000 రూపాయలు ఇస్తానని రైతులు నట్టేట ముంచిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. అలాగే ఇది మహిళలకు 1500 నెలకి ఇస్తానన్నాడు. దాన్ని P4లో కలిపినానంటున్నాడు. P4 అనేది పెద్ద పెద్ద మేధావులకే అర్థం కావడం లే, అది కూడా లేకోకుండా చేసినాడు. సూపర్ 6 పథకాల్లో ఫ్రీ బస్ అన్నారు. ఫ్రీ బస్సు అమరావతిలో తిరుగుతుంది కానీ మన మహిళలకైతే అందుబాటులో లేదు. అదిగాక వచ్చిన తర్వాత కూడా జిల్లాలో మాత్రమే అన్నారు. ఇప్పుడు మనం మొలకల చెరువు పోవాలంటే చీట్వానిపల్లి దగ్గర బస్సు దిగి ఇంకో బస్సు ఎక్కి ఛార్జీ తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా తిరిగేదానికి మహిళలకు అవకాశం ఇవ్వాలని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ముఖ్యంగా బీసీలకు 50 ఏళ్ళకు పెన్షన్ ఇస్తానన్నాడు. 50 ఏళ్ళకు పెన్షన్ వీవర్స్కి ఇచ్చినాం. జగన్మోహన్ రెడ్డి ఇచ్చినాడు 50 ఏళ్ళకే వీవర్స్కు. నువ్వు 50 ఏళ్ళకి పెన్షన్ ఇస్తానని బీసీలు నట్టేటి ముంచిన చంద్రబాబు నాయుడు గారు, ఇది మంచి పద్ధతి కాదు. ఇకనైనా మీ మోసపూరిత హామీలను మానుకోండి. ఇంక మీదట ఎవరు కూడా చంద్రబాబు నాయుడు నమ్ముకోకుండా జగన్మోహన్ రెడ్డిని స్థానిక సంస్థల ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గద్దెనెక్కించండి. ఆ తర్వాత వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో జగన్ సార్ను ముఖ్యమంత్రిగా చూద్దాం. ఆ తర్వాత అన్ని పథకాలు మనం 6 పథకాలకు పల్టీలు పడినాం, 60 పథకాలు ఇస్తానాడు జగన్మోహన్ రెడ్డి. అలాంటి జగన్మోహన్ రెడ్డిని మనము ముందుకు తీసుకొని జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీని బలపరిచి అందరము మనం మళ్ళీ పథకాలన్నీ లబ్ధి చేకూరేలా ప్రజలకు అందరికీ మంచి చేకూరాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.